ఇంకా రాముడు లక్ష్మణుడు విశ్వామిత్ర అనే ఋషితోని తడాకని చంపేశాక ఇంకా జర్నీ కంటిన్యూ చేస్తారనమాట. ఎక్కడికి వెళ్తారంటే విశ్వామిత్రుడు ఆశ్రమానికి. ఆయన ఆశ్రమం పేరు సిద్ధాశ్రమం. ఇంకా వెళ్ళాక వాళ్ళు ఓకే మంచి సెటిల్ అయిన తర్వాతకి ఇంకా రెస్ట్ అదంతా తీసుకుంటారు కదా. విశ్వామిత్ర నెక్స్ట్ డే యజ్ఞం స్టార్ట్ చేయడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాడనమాట. నెక్స్ట్ డే పొద్దున విశ్వామిత్రుడు
అప్పుడు దయ్యాలు రాక్షసులు వస్తాయి పొద్దునే, కానీ పొద్దునే వచ్చినాయి. అప్పుడు ఫైటింగ్ స్టార్ట్ అయింది.
తన శిష్యులు ఉంటారు కదా నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు, స్టూడెంట్స్, శిష్యులు అంటే స్టూడెంట్స్ కలిసి ఆ యజ్ఞం చేయాలన్నమాట.
శిష్యులు
సిక్స్ డేస్ సిక్స్ నైట్స్ అన్ని రోజులు చేయాలన్నమాట ఆ యజ్ఞం. అప్పుడు ఇంకా రాముడు లక్ష్మణుడు వీళ్ళని చంపడానికే కదా విశ్వామిత్రుడు తీసుకొని వెళ్ళింది. ఇంకా మొత్తం లేచే ఉంటారు అనమాట, అస్సలు నిద్రపోరు అనమాట. రాక్షసులు ఎప్పుడొస్తారా వాళ్ళని చంపేద్దామా అని లేచే ఉంటారు మొత్తం. వాళ్ళని చంపడం
డీమన్లు కొన్ని కొన్నిసార్లు నిజంగానే వాళ్ళు పడుకోకుండా రాక్షసులు ఎప్పుడు వస్తారు అని టెన్ డేస్ ఫైవ్ డేస్ చూస్తూనే ఉంటారు.
ఉమ్ అవును. సిక్స్త్ డే రోజు మార్నింగ్ ఏమైందంటే రాముడు లక్ష్మణ్తో అన్నాడు అనమాట, ఇప్పుడే వస్తారు శత్రువులు, ఇంకా ఇది లాస్ట్ డే కదా యజ్ఞానికి, ఇప్పుడు ఖచ్చితంగా శత్రువులు వస్తారు, మనం అలర్ట్ గా ఉండాలి అని చెప్తాడనమాట. మన ఇద్దరం అలర్ట్ గా ఉండాలి అంటే ఎప్పుడు వస్తే వాళ్ళని అప్పుడే చంపేసేయాలి అన్నట్టు రెడీగా ఉండాలి అని చెప్తాడనమాట రాముడు లక్ష్మణుడితోని. చెప్పినమ్మటే ఆ సెకండ్కే ఆకాశంలోంచి ఒక పెద్ద సౌండ్ వచ్చింది అనమాట. ఇద్దరు రాక్షసులు కనిపించారు. వాళ్ళిద్దరూ తడక కుమారులు. తడకని చంపేశారు కదా రాముడు లక్ష్మణుడు ఇందాక ఛాతిలోకి బాణమేసి.
వాళ్ళ అమ్మ.
ఆ ఇద్దరు రాక్షసులకి అమ్మ ఈమె, మరీచాకును సుబాహుకి అమ్మ తడక.
వీళ్ళిద్దరికి అమ్మ కదా.
ఆ ఆ రాముడు పైకి చూసి అప్పటికే ఏం చేస్తున్నారంటే ఈ Mareecha సుబాహు యజ్ఞం జరుగుతుంటే బ్యాడ్ బ్లడ్ ఫ్లెష్ మాంసము అన్ని దాంట్లో వేస్తున్నారు. అవన్నీ ఇంప్యూర్ కదా, అవన్నీ అట్లా చేయకూడదు కదా. వేయడానికి ట్రై చేశారనమాట మరీచాను సుబాహు.
అన్ని అందరు బ్లడ్ తీసుకొని పడేయరు.
ఉమ్ వేరే ఏదో బ్యాడ్ బ్లడ్ అట్లా
అయితే పిచ్చి బెడ్
ఉమ్ అట్లా వేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా వీళ్ళిద్దరు చూసారనమాట రాముడు లక్ష్మణుడు. అయితే వీళ్ళిద్దరు అనుకుంటారనమాట, వీళ్ళకి కొంచెం రియాక్ట్ అయినట్టు కనిపించట్లే కానీ వాళ్ళ మైండ్ ఫాస్ట్ గా రన్ అవుతుంది, ఏదో ఒకటి చేసేయాలి వీళ్ళిద్దరిని రాక్షసుల్ని అని. కానీ వీళ్ళిద్దరు బాగా శక్తివంతమైన రాక్షసులు కదా, నార్మల్ బాణాలు పనికిరావు వాళ్ళిద్దరిని చంపడానికి. అప్పుడు విశ్వామిత్రుడు ఆల్రెడీ చెప్పాడు కదా రాముడికి, మంచి వెపన్స్ ని వాళ్ళ మీదకి వేయడానికి మంత్రాల్ని జపిస్తా ఉంటారనమాట. ఉరుములు మెరుపులు వస్తాయన్నమాట. అప్పుడు రాముడు Mareecha వైపుకి మానవాస్త్రం అని ఒక వెపన్, అది ఆ Mareecha అనే రాక్షసుడికి తగిలి సముద్రంలోకి లోపలికి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకంతే ఫినిష్, Mareecha ఫినిష్. తర్వాత రాముడు అగ్నితోని సృష్టించిన ఒక వెపన్, అంటే ఫైర్, ఫైర్ తోని సృష్టించిన ఒక వెపన్ ఉంటది కదా, ఆగ్నేయాస్త్రం ఇంకో వెపన్ అన్నమాట. ఆ వెపన్ ఏం చేశాడు? సుబాహుకి గురిపెట్టాడు. ఫైర్ ఉన్న వెపన్ ఆయనకు తగిలిద్ది, సుబాహు ఆ రాక్షసుడికి తగిలిద్ది. ఇంకంతే, తగలంగానే ఎమ్మటే బూడిదైపోతాడు. ఇంకంతే చచ్చిపోయి బూడిదైపోతాడు అనమాట. ఇంకా ఋషులందరూ రాముడికి లక్ష్మణుడికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you చెప్పుకుంటారు. ఇంకా ఆశ్రమంకి
ముగ్గురు రాక్షసులు చంపేశారు.
ఆ మొత్తం తడాక ఆ
వాళ్ళమ్మ, తరాక, ఇంకా ఈయన.
ఉమ్, మరీచవును సుబాహు కొడుకులు రాక్షసుల్ని చంపేశారు కదా. ఆశ్రమం అంతా చాలా పీస్ఫుల్ గా ఉంటది అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఆశీర్వదిస్తారు.
మళ్ళీ నెక్స్ట్ డే కూడా.